EnforcementDirectorate వ్యవహార శైలిని తీవ్రంగా తప్పుపడుతూ SupremeCourt ఇటీవల ఒక స్టే విధించింది. ప్రత్యేకంగా TamilNaduకు సంబంధించిన లిక్కర్ స్కామ్లో అక్కడ ఉన్నటువంటి లిక్కర్ మార్కెటింగ్ సంస్థ టాస్మాక్పై రాష్ట్ర ప్రభుత్వం అనుమతి లేకుండానే ED ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తుందని, అర్ధరాత్రి సహితం మహిళా అధికారులను కూడా నిర్బంధించి ఇబ్బంది పాలు చేసి ఇష్టారాజ్యంగా EnforcementDirectorate వ్యవహరించిందని, రెండోది ఒక రాష్ట్ర ప్రభుత్వ సంస్థని అసలు దాన్ని ఆ సంస్థ అవినీతి పాల్పడిందని చెప్పి ఆ రకం కేసు వేయడమే దుర్మార్గం. దాంతోపాటు అక్కడ రాష్ట్ర ప్రభుత్వం అనుమతి లేకుండా EnforcementDirectorate దాడులు చేయడం. సో ఇన్ని రకాల పద్ధతులు ఏ రకమైనటువంటి చట్టాలు లేకుండా వ్యవహరించింది. ఈ విషయం TamilNadu గవర్నమెంట్ SupremeCourtకు వెళ్ళి SupremeCourtలో పిటిషన్ దాఖలు చేసిన తర్వాత SupremeCourt బెంచ్ 2 రోజుల క్రితం తీవ్రంగా మందలించింది. మీకు చట్టం లేదా? మీరు చట్టం ప్రకారం వ్యవహరించరా? ఏ అనుమతులు మీకు వ్యవహరించరా? ఈ రకమైన పద్ధతులు మీరు ఎట్లా వ్యవహరిస్తారు? మీకు ఈ అథారిటీస్ ఎక్కడి నుంచి వచ్చాయి అని ప్రశ్నించి ED తరఫున న్యాయవాది మాట్లాడేదానికి కూడా అవకాశం ఇవ్వకుండా మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఈ రకమైనటువంటి చట్టవిరుద్ధమైన పనులను మేము అనుమతించాము. రాష్ట్ర ప్రభుత్వాలు అక్కడున్న ఫెడరల్ క్యారెక్టర్ని, రాష్ట్రానికి ఒక ప్రభుత్వం ఉంది, దానికి కొన్ని హక్కులు ఉన్నాయనేది కూడా గమనించకుండా వ్యవహరించిన తీరు మీద తీవ్రంగా మందలించింది. మీరు హద్దులు దాటి వ్యవహరిస్తున్నారని చెప్పి SupremeCourt చెప్పింది. మరి EnforcementDirectorate ఈ రకమైన దారుణంగా ఒక ప్రభుత్వం పట్ల, ఒక ప్రభుత్వ సంస్థ పట్ల అక్కడ జరుగుతున్న దాని మీద ఎందుకు ఈ రకమైన వ్యవహారం చేయడం? గతంలో ఎన్డీఏ సర్కారు ముందు అసలు EnforcementDirectorate ఏంటో కూడా ఎవరికి తెలిసేది కాదు. ఇప్పుడు EnforcementDirectorate అన్నిటికంటే సుప్రీం సంస్థలాగా, మేమే అసలైన ఇన్వెస్టిగేషన్ సంస్థలాగా వ్యవహరిస్తుంది. నిజమే, అవినీతి మీద లేదంటే మనీ లాండరింగ్, ప్రధానంగా అక్రమ మనీ లాండరింగ్ జరిగిన సందర్భాల్లో వాళ్ళ జోక్యం ఎక్కువగా ఉంటుంది. లేదా ఫెమా ఉల్లంఘనల మీద మా ED దర్యాప్తు జరుగుతుంది. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఈ ED దర్యాప్తు మొత్తం కూడా ప్రతిపక్ష ప్రభుత్వాలు ఎక్కడున్నాయో అక్కడ మాత్రమే దర్యాప్తు జరుగుతుంది. అక్కడ ఎన్ని రకాల కేసులు నమోదు చేయాలో అన్ని రకాల కేసులు నమోదు చేస్తుంది. BJP ప్రభుత్వ రాష్ట్రాల్లో ఎక్కడైనా ED ఈ రకమైన దూకుడుగా వ్యవహరిస్తుందా? ఎన్ని కేసులు పెడుతుందా? ఈరోజు TamilNadu ప్రభుత్వం మీద ఈ రకంగా వ్యవహరించడానికి ప్రత్యేకంగా ఏదో ఒక స్కామ్లో ఆ ప్రభుత్వాన్ని ఇబ్బందుల పాలు చేయాలని దుర్బుద్ధితో జరుగుతున్నటువంటి వ్యవహారమే. ఎందుకంటే రాబోయే ఒక 7-8 నెలల్లో TamilNaduలో ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ప్రభుత్వాన్ని ఏ రకంగా ఇబ్బందుల పాలు చేయాలి, TamilNadu ప్రభుత్వాన్ని పనిచేయకుండా ఎట్లా వ్యవహరించాలనేది ఈరోజు కేంద్ర BJP ఆలోచిస్తుంది. దానికి తగ్గట్టుగానే ED ఈరోజు వ్యవహరిస్తుంది. ED అనే సంస్థ ఒక స్వతంత్ర సంస్థలాగా, స్వతంత్ర దర్యాప్తులాగా ఉండాలి తప్ప ప్రభుత్వం చెప్పినట్టుగా ఆడే ఆడడం ద్వారా ఈరోజు దాని యొక్క విలువ లేకుండా పోతున్నటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. మన పక్కన ఆంధ్రప్రదేశ్ ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఏ రోజన్నా ED సంస్థ ఒక్క కేసు అయినా నమోదు చేసిందా? సిబిఐ ఏమైనా నమోదు చేసిందా? అసలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వైపు పోనే పోరు. కానీ అక్కడ మాత్రం అనేక స్కామ్లు జరిగినట్టు మనకు రోజు పత్రికల్లో వార్తలు వస్తుంటాయి. కానీ ED అటువైపు సిబిఐలు కనపడవు. ఎందుకంటే అక్కడ BJP అనుకూల ప్రభుత్వం ఈ రోజు ఉంది, గతంలో ఉన్న ప్రభుత్వం కూడా BJP అనుకూలంగానే వ్యవహరించింది. అందుకని అటువైపు బోరు. అంటే BJP ప్రభుత్వాలు ఉన్నా లేదంటే వాళ్ళ అనుకూలమైన ప్రభుత్వాలు ఉన్న దగ్గర ED, సిబిఐలు అటువైపు కన్నెత్తి కూడా చూడవు. కానీ ప్రతిపక్ష పాలిత ప్రాంతాలు ఉన్న దగ్గర మాత్రం ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తుంది. ఈరోజు SupremeCourt ఈ liquorscam అనే దాని మీద ఈ ED వ్యవహరించినది పూర్తి చట్ట విరుద్ధం, రాజ్యాంగ విరుద్ధం అని చెప్పింది. ఆ రకంగా దాని మీద స్టే విధించింది. అందుకని కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఒక ప్రజాస్వామ్య పాలన, రాజ్యాంగబద్ధ పాలన అందించాలి తప్ప ప్రతిపక్షాల గొంతు నొక్కడం, ప్రత్యేకంగా ఫెడరల్ స్ట్రక్చర్, రాష్ట్రాలు రాష్ట్రాలకున్న హక్కుల్ని కూడా గుర్తించకుండా అడ్డగోలుగా వ్యవహరించే పద్ధతులు ఈరోజు జరుగుతుంది. అందుకని SupremeCourt సరైన పద్ధతిలో సమాధానం చెప్పింది. EnforcementDirectorate ఇప్పటికైనా స్వతంత్రంగా మీరు పనిచేస్తే మంచిది. స్వతంత్రంగా పనిచేసి నిజంగా అవినీతి కేసులు, మనీ లాండరింగ్ కేసులు లేదా ఫెమా ఉల్లంఘనలు ఏం జరిగినా వాటి మీద దర్యాప్తు చేయండి, దోషుల్ని లోపలేయండి, ఎవరికి అభ్యంతరం లేదు. కానీ ఈ రకంగా పక్షపాత పద్ధతిలో వ్యవహరించడం అనేది మన వ్యవస్థకి, మన ప్రజాస్వామ్యానికి తీవ్ర నష్టం కలుగజేస్తుంది.